భార్య వేధింపులు తట్టుకోలేక కొంతమంది ఆత్మహత్య చేసుకుంటున్నారు. కానీ బెంగళూరులోని ఓ టెకీ మాత్రం ఏకంగా భార్యను కోపంతో హత్య చేశాడు. అయితే వీరిద్దరిది అరేంజ్డ్ మ్యారేజ్ కాదు, చిన్నప్పటి నుంచి ఒకరికి ఒకరు తెలుసు. వాళ్లే రాజేంద్ర, గౌరీ. రాజేంద్ర వయసు 36 ఏళ్లు, గౌరీ వయసు 32. అయితే తన సోదరి కూతురే గౌరీ. చిన్నప్పటి నుంచి కలిసే పెరిగారు. తనకంటే 4 ఏళ్లు చిన్నైన గౌరీతో ప్రేమలో పడ్డాడు రాజేంద్ర. ఆమె చదువుకునేటప్పుడు సాయం చేస్తూ తన మేనకోడలతో ప్రేమలో పడ్డాడు. ఆమె కోసం పెళ్లిని 4 ఏళ్లు వాయిదా కూడా వేసుకున్నాడు. చివరకు తన అక్కా బావలను ఒప్పించి పెళ్లి చేసుకున్నాడు. వీరిద్దరిది పూణే. అయితే జాబ్ కోసం బెంగళూరులో సెటిల్ అయ్యారు రాజేంద్ర, గౌరీ. హిటాచీ కంపెనీలో ప్రాజెక్ట్ మేనేజర్గా పనిచేస్తున్నాడు. మరోవైపు గౌరీ ఓ మాస్ మీడియా కమ్యూనికేషన్ సంస్థలో పనిచేసి ఉద్యోగానికి రాజీనామా చేసింది. ఇద్దరికీ ఆర్థికంగా ఎలాంటి సమస్యలు లేవు. కానీ ఎటొచ్చి ఇద్దరికీ మ్యాచ్ కాలేదంతే. ఇక పెళ్ళై చాలా ఏళ్ళవుతున్నా కూడా వీరికి పిల్లలు కలగలేదు. ఇక గౌరీ ప్రవర్తన భర్తకు నచ్చలేదు. తన మీద పడిపోయి కొట్టడం చేయడంతో ఇద్దరికీ గొడవ జరిగేది. ఆ తర్వాత తన తండ్రి పూణే నుంచి వచ్చిన అమర్యాదగా ప్రవర్తించడంతో మనసు విరిగిన రాజేంద్ర తండ్రి వెళ్లిపోయాడు. ఇక జాబ్ కోసం వచ్చిన రాజేంద్ర తమ్ముడిని సైతం వేధించింది. దీంతో అతను కూడా బయటికి వెళ్ళిపోయాడు. నాటి నుంచి తరచూ గొడవలే జరుగుతూ వచ్చాయి. అయితే మార్చి 26, 2025న రాత్రి సమయంలో ఓ గొడవ జరిగింది. చాలా పెద్దదైంది ఆ గొడవ. అతని మీద పడి వస్తువులతో దాడి చేసింది. అది చూసి సైకోలా మారాడు రాజేంద్ర. ఆమెను కత్తితో పొడిచి చంపాడు. పదే పదే గొంతులో కత్తిని గుచ్చి దారుణంగా హత్య చేశాడు. ఆ తర్వాత మద్యం తాగి గదిలో నిద్రపోయాడు. ఆ మర్నాడు భార్య మృతదేహాన్ని మొక్కలు చేశాడు. ఓ సూట్ కేసులో కుక్కాడు. అయితే మృతదేహాన్ని మాయం చేయాలనుకున్నా కూడా మనసు మార్చుకున్నాడు. ఇంటికి తాళం వేయకుండా బయటకొచ్చేశాడు. ఆ తర్వాత ఇంటి యజమానికి తాను భార్యను హత్య చేశానని చెప్పాడు. మృతదేహం సూట్ కేసులో ఉందని చెప్పి వేగంగా వెళ్ళిపోయాడు. దీంతో భయపడ్డ ఇంటి యజమాని పోలీసులకు సమాచారం ఇచ్చాడు. అప్పటికే సాయంత్రం 5:30 గంటలైంది. పోలీసులు ఫారెన్సిక్ టీంతో సహా అక్కడికి చేరుకున్నారు. ఇక రైల్వే స్టేషన్కి వెళుతూ తన తండ్రికి కూడా ఫోన్ చేసి విషయాన్ని చెప్పాడు. నాన్న, నేను గౌరీ వేధింపులు భరించలేకపోయాను. నిత్యం అవమానిస్తోంది, మిమ్మల్ని కూడా అవమానించింది. అందుకే ఆమెతో నేను వేగలేకపోయాను. కోపంలో చంపేశాను. బాడీ ఇంట్లో ఉంది. మా ఓనర్ కూడా ఈ విషయం చెప్పాను. ఈ పాటికి పోలీసులు వచ్చుంటారు. నేను మీ దగ్గరకు వస్తున్నాను. నా గురించే మీరు భయపడద్దు. నేను మిమ్మల్ని ఓసారి చూస్తాను. ఆ తర్వాత ఎలాగూ పోలీసులు నన్ను అరెస్ట్ చేస్తారని చెప్పాడు. అంతేకాదు, నేను గౌరీని చంపినట్లు ఆమె తల్లిదండ్రులకు ఫోన్ చేసి చెప్పు, నేనే చంపానని చెప్పు, ఆమె వేధింపులు తట్టుకోలేకపోయాను, మీరు కూడా నా వైపు మాట్లాడలేదని అక్కకు చెప్పమని కూల్గా ఫోన్ పెట్టేశాడు. అతను పూణేలోని తన తల్లిదండ్రుల ఇంటికి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత బయటికి వెళ్తున్నట్లు చెప్పి బయటికెళ్లాడు. కానీ తల్లిదండ్రులు ఇంట్లోనే ఉండాలని కోరారు. తాను పోలీసులకు లొంగిపోతానని బయటికెళ్లిపోయాడు.
మరోవైపు బెంగళూరు పోలీసులు ఆధారాలన్నీ కూడా సేకరించి ఫోన్ లొకేషన్ ను ట్రేస్ చేయగా పూణేలో ఉన్నట్లు చూపించింది. ఇక అక్కడే పూణేలోని శ్రీవాల్ పోలీస్ స్టేషన్కి వెళ్లి లొంగిపోయాడు. తాను బెంగళూరులో నా భార్యను హత్య చేశాను, నాదే తప్పని కన్నీళ్లు పెట్టుకున్నాడు. అయితే నేను బతకను సార్, నేను విషం తాగాను, ఎలాగో చనిపోతాను, నా భార్య వల్ల నా జీవితం నాశనమైందని పోలీస్ స్టేషన్లోనే వాంతి చేసుకున్నాడు. దీంతో పోలీసులు వెంటనే పక్కనే ఉన్న సతారా ఆసుపత్రికి తరలించారు. పరిస్థితి సీరియస్ గా ఉండడంతో సాసున్ ఆసుపత్రికి రాజేంద్రను తరలించారు. అయితే ఆసుపత్రి దగ్గర మీడియాతో మాట్లాడాడు రాజేంద్ర తండ్రి రాకేష్. వాళ్ళిద్దరూ ప్రేమలో ఉన్న విషయం మాకు తెలియదు, ఇద్దరి మనస్తత్వం కూడా మాకు తెలియదు, రాజేంద్ర కూడా చాలా మంకు మనిషి, ఇటు గౌరికి కోపం ఎక్కువ, మీ ఇద్దరికి సూట్ కాదు, పైగా మేనరికం అవుతుంది, మీకు రేపు పుట్టే పిల్లలు కూడా అనారోగ్యం పాలు కావచ్చు, వద్దని వారించాం, కానీ మేము పెళ్లి చేసుకుంటామని చెప్పారు. అయినా సరే నేను వద్దని చెప్పాను. 4 ఏళ్లు పెళ్లిని ఆపాను. రాజేంద్ర ఏమో తన మేనకోడలని తప్ప మరొకరిని పెళ్లి చేసుకోనని మంకు పట్టు పట్టాడు. ఆ తర్వాత గౌరీ కూడా మీరు పెళ్లి చేయకపోతే బయటకు వెళ్లి కాపురం పెడతామని చెప్పింది. గౌరికి అసలే కోపం ఎక్కువ, చాలా గారాబంగా పెరిగింది. ఆమె చెప్పిందే నడవాలనే మనస్తత్వం. మా ఇంటి అమ్మాయే కదా సర్దుకుంటుందనుకున్నాం, మేం కూడా చాలా గారాబం చేశాం. వారిద్దరికీ సూట్ కాదని తెలిసినా కూడా పెళ్లి చేసుకున్నారు. అయితే పెళ్లి తర్వాత కొన్నాళ్లు బాగానే ఉన్నారు. ఎప్పుడైతే ఇద్దరు వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ చేయడం మొదలు పెట్టారో గొడవలు మొదలయ్యాయి. ఈ మధ్య గౌరీ జాబ్ పోయింది. నాటి నుంచి ఆమె పిచ్చిగా ప్రవర్తించేది. నిత్యం డబ్బులు కావాలని రాజేంద్రను వేధించేది. మేకప్ కిట్లు కొనమనేది, టూర్కి వెళదామని, సినిమాకని రాజేంద్రతో గొడవ పెట్టుకునేది. వారికి సంతానం కూడా కలగలేదు. 2 సార్లు అబార్షన్ కూడా అయింది. మేనరకం వల్ల కొన్ని సమస్యలు వచ్చాయని పెండాన్ని తీసేయాల్సి వచ్చింది. అది కూడా ఆమె మీద ప్రభావం చూపింది. రాజేంద్ర సహా ఎవరినీ లెక్క చేయలేదు. నేను వెళితే నన్ను కూడా అవమానించింది. నా కూతురు కూతురే కదా అని నేను పట్టించుకోలేదు. కానీ రాజేంద్ర చాలా హర్ట్ అయ్యాడు. ఆ తర్వాత రాజేంద్ర తమ్ముడు సాఫ్ట్వేర్ జాబ్ కోసం వెళితే ఓ చిన్న మాట అన్నందుకు చెంపల మీద కొట్టింది. ఆ తర్వాత అతను కూడా వారింట్లో నుంచి వెళ్ళిపోయాడు. ఇలా నిత్యం గొడవ పడుతూనే ఉన్నారు. కలిసి ఉండే కంటే విడిపోమని కూడా నేను చెప్పాను. కానీ ఇతర కుటుంబ సభ్యులు వద్దన్నారు. ఇప్పుడు నేను ఇలాంటి ఘోరం చూడాల్సి వచ్చిందని తండ్రి వాపోయాడు. మరోవైపు రాజేంద్ర ఆరోగ్యం కుదుట పడగానే బెంగళూరు తీసుకొచ్చారు పోలీసులు. మళ్లీ అనారోగ్యంగా ఉందంటే ఆసుపత్రిలో పరీక్షలు చేయించారు. ఆ తర్వాత జైలుకు తరలించారు. అలా ప్రేమ పెళ్లి చివరకు విభేదాల కారణంగా హత్యకు దారితీసింది. మరోవైపు గౌరీ అంత్యక్రియలు చేసేందుకు ఆమె మృతదేహాన్ని కుటుంబ సభ్యులు తీసుకెళ్లారు. అలా భార్యన తన మేనకోడలను చంపేశాడు, సూట్ కేసులో కుక్కాడు. కానీ క్షణికావేశంలో చేసిన తప్పు వెంటనే తెలిసొచ్చింది. వెంటనే పోలీసులకు లొంగిపోయాడు. మరి రాజేంద్ర చేసిన తప్పుపై మీ అభిప్రాయం ఏంటి? తప్పకుండా కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you Harish. ಓದ್ಬಿಟ್ಟು ಸಾರಾಂಶ ಹೇಳ್ಬಿಡಿ ತಾಯಿ, ಸಾಕು. ನನಗೂ ಇಂಗ್ಲೀಷ್ ಬರಲ್ಲ ಹರೀಶ್. ಯಾರ ಕೈಲಾದ್ರೂ ಓದಿಸಿ ತಿಳ್ಕೊಂಡು ನನಗೆ ಸಾರಾಂಶ ಹೇಳಿ. ಕುಮಾರಸ್ವಾಮಿ ನಾಳೆ ಬೆಳಿಗ್ಗೆ ನಿನಗೂ ಮತ್ತೆ ನನಗೆ ಸಾರಾಂಶ ಹೇಳಿ.
5:30 ನಂತರ ನಮ್ಮ ಸೌತ್ ಈಸ್ಟ್ ಕಂಟ್ರೋಲ್ ರೂಮ್ಗೆ ಒಂದು ಕಾಲ್ ಬರುತ್ತೆ, ಈ ಥರ ಏನೋ ಹ್ಯಾಂಗಿಂಗ್ ಅಂದ್ಕೊಂಡು. ಆ ಕಾಲ್ ಇದು ಮಾಡಿಕೊಂಡು ನಮ್ಮ ಹುಳಿಮಾವು ಇನ್ಸ್ಪೆಕ್ಟರ್ ಮತ್ತು ಟೀಮ್ ಬಂದು ಚೆಕ್ ಮಾಡಿದಾಗ ಮನೆ ಲಾಕ್ಡ್ ಇತ್ತು. ಅದು ಓಪನ್ ಮಾಡಿ ನೋಡಿದಾಗ ಗೊತ್ತಾಗತ್ತೆ ಕಿ ಬಾತ್ರೂಮ್ದಲ್ಲಿ ಒಂದು ಸೂಟ್ ಕೇಸ್ ಇದೆ. ಸೊ ಪ್ರಾಬಬ್ಲಿ ಏನೋ ಅಫೆನ್ಸ್ ಆಗಿದೆ ಅಂದ್ಕೊಂಡು ಆಮೇಲೆ ಈಗೆಲ್ಲ ಫೊರೆನ್ಸಿಕ್ ಎಕ್ಸ್ಪರ್ಟ್ಸ್ ಎಲ್ಲ ಬಂದು ತೆಗೆದು ನೋಡಿದಾಗ ಲೇಡಿದು ಬಾಡಿ ಇದೆ, it is intact, there are marks. ಮತ್ತು ಅವ್ರದ್ದು ಹಸ್ಬೆಂಡ್ ಇರಲಿಲ್ಲ. ಟ್ರ್ಯಾಕ್ ಮಾಡಿದಾಗ ಅವ್ರದ್ದು ಹಸ್ಬೆಂಡು ಡಿಟೈನ್ ಆಗಿದ್ದಾರೆ. We have taken up the one murder case.
ಹೇಗೆ, ಏನು ಕಾರಣ ಏನು?
ಈಗ ತನಿಖೆ ಮಾಡ್ತೀವಿ ಏನಾಯಿತು ಅಂದ್ಕೊಂಡು. ಅವರು ಸಿಕ್ಕಿದ್ದಾರೆ. ಇವರಿಬ್ಬರು 2 ವರ್ಷ ಆಗಿದೆ ಮದುವೆ ಆಗಿ, ಮಹಾರಾಷ್ಟ್ರದವರು. ಇಲ್ಲಿ ಹೋದ ತಿಂಗಳು ಬಂದಿದ್ರು ಜಾಬ್ ಮಾಡೋಕ್ಕೆ. ಅವರು ITದಲ್ಲಿ ಪ್ರಾಜೆಕ್ಟ್ ಮ್ಯಾನೇಜರ್ ಆಗಿ ಹಿಟಾಚಿ ಕಂಪ್ನಿದಲ್ಲಿ ಏನೋ ಕೆಲಸ ಮಾಡ್ತಾ ಇದ್ದಾರೆ. ಅವರು ಹೌಸ್ ವೈಫ್ ಇದ್ರು, ಜಾಬ್ ಹುಡುಕ್ತಾ ಇದ್ರು ಅಂತೆ.
ಮೇಡಮ್, ಸೂಟ್ ಕೇಸಲ್ಲಿ ಬಾಡಿ?
ಇಲ್ಲ ಇಲ್ಲ, ಪೀಸಸ್ ಇಲ್ಲ, ಬಾಡಿ ಫುಲ್ ಇದೆ.
ಫುಲ್ ಸೂಟ್ ಕೇಸಲ್ಲಿ?
ಸೂಟ್ ಕೇಸಲ್ಲಿ ಇಟ್ಟಿದ್ದಾರೆ.
ಅಂದ್ರೆ ಕುತ್ತಿಗೆ ಕೊಯ್ದಿದ್ದ ಅಥವಾ ಹೇಗೆ?
ಅದು ನಾಳೆ ಇದರಿಂದ ಎಕ್ಸ್ಪರ್ಟ್ಸಿಂದ ನಾವು PM ಮಾಡಿಸಿದಾಗ ಗೊತ್ತಾಗತ್ತೆ ಇಲ್ಲಿ ಏನೇನು ಇಂಜುರೀಸ್ ಇದೆ ಅಂತ.
ಆತನೇ ಹೇಳಿದ್ದ ಹೇಗೆ ಅಂತ ಹೇಳಿ ಮೇಡಮ್, ಮಾಹಿತಿ ಹೇಗೆ ಬಂತು ಆತ ಕೊಲೆ ಮಾಡಿದ್ದಾನೆ ಅಂತ ಹೇಳಿ?
ನಮ್ಮ ಕಂಟ್ರೋಲ್ ರೂಮ್ ಬಂತು, ಹೇಗೆ ಮಾಹಿತಿ ಎಲ್ಲ ಬಂತು ಅಂತ ನಾವು ತನಿಖೆ ಮಾಡ್ತೀವಿ.